హరే కృష్ణ అండి అందరికీ. జ్యోతి మేడం గారి ఆధ్వర్యంలో దాదాపు భగవద్గీతలోని ఇరవై ఒక్క రోజులు ఏడు వందల శ్లోకాలు చదవడము మరియు నేర్పించడము, తద్వారా మళ్ళీ మోటివేషనల్గా స్పీచ్ ఇవ్వడము, ఇదంతా కూడా ఒక అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి జ్యోతి మేడం గారికి మరియు వారి టీం అందరికి కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఉండాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటూ మన ఎస్ఎస్ నైన్ భక్తి ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.
అధ్యాయం
విషాదయోగం,
అర్జున విషాద యోగం, చివరి అధ్యాయం
మోక్ష.
మోక్ష సన్యాస యోగం. అంటే ఒకటవ మెట్టు నుండి పద్దెనిమిదవ మెట్టు వరకు ఎక్కాలి అంటే పద్దెనిమిది మెట్లు ఎక్కాలి కదా. అంటే అర్జున విషాద యోగం నుండి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ సాధన చేసుకుంటూ వెళ్ళి చివరికి మోక్ష సన్యాస యోగం అనే మెట్టు వరకు ఎక్కాలి అంటే ఒక్క మెట్టు జంప్ చేసినా కింద పడతాం. ఒక్కొక్క మెట్టు అన్ని మెట్లు ఎక్కాల్సిందే. అంటే ఒక్కొక్క అధ్యాయం అన్ని కూడా క్లారిటీగా మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాని అర్థం ఏంటి, దాని అర్థం కాకుండా అంతరార్థాలు ఏంటి, దాన్ని మన జీవితానికి ఏ విధంగా అన్వయం చేసుకోవాలి అనేది మనం తెలుసుకున్నాం అనుకో, చివరి ఇది మోక్ష సన్యాస యోగము అంటే అర్థం ఏంటి అంటే నాకు మోక్షం కూడా వద్దు అనే స్టేజ్. ఇప్పుడు ఇన్ని రోజులు మనం మోక్షం కావాలి కావాలి అని అనుకుంటున్నాం కదా, అంటే మోక్షంలో ఉన్నవానికి ఇంకా మోక్షం కావాలని ఏం కోరుకుంటాడు? పదిహేడు అధ్యాయాలు మనం అధ్యయనం చేసి నేర్చుకున్న తర్వాత మోక్షంలోనే ఉంటాం కాబట్టి మళ్ళీ మనకు మోక్షం కావాలని కోరుకోవాల్సిన అవసరం లేదు. అందుకోసమే మోక్ష సన్యాస యోగము. మళ్ళీ ప్రతి ఒక్క అధ్యాయానికి యోగము అని ఉంటుంది. యోగము అంటే ఏంది? కలయిక. కలయిక అంటే జీవాత్మ పరమాత్మ కలయిక. అంటే ఒక్కటే, జీవాత్మ వేరే కాదు. మనం మాయ వల్ల పరమాత్మ నుండి విడిపోయినాం కాబట్టి జీవాత్మగా మారాము. మనం మాయని మళ్ళీ విడదీసుకొని జ్ఞానాన్ని పొందినామనుకో మళ్ళీ పరమాత్మనే అయిపోతుంది. చూడడానికి రెండుగా కనిపించినా అది ఒకటే. దానికి ఒక ఉదాహరణ ఏం చెప్తారు? శ్రీలక్ష్మీ రమణ నారాయణ,
శ్రీలక్ష్మీ రమణ నారాయణ,
వైకుంఠవాస నారాయణ,
వైకుంఠవాస నారాయణ,
వైదేహి మోహన నారాయణ,
వైదేహి మోహన నారాయణ,
నారాయణ హరి నారాయణ,
నారాయణ హరి నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
శంఖచక్రధర నారాయణ
శంఖచక్రధర నారాయణ.
శేషాద్రి నిలయ నారాయణ
శేషాద్రి నిలయ నారాయణ.
దశావతార నారాయణ
దశావతార నారాయణ.
దానవ సంహార నారాయణ
దానవ సంహార నారాయణ.
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
అనాథ రక్షక నారాయణ
అనాథ రక్షక నారాయణ.
ఆపద్బాంధవ నారాయణ
ఆపద్బాంధవ నారాయణ.
అనంత శయన నారాయణ
అనంత శయన నారాయణ.
ఆనంద రూప నారాయణ
ఆనంద రూప నారాయణ.
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
కలిమల దహన నారాయణ
కలిమల దహన నారాయణ.
కరుణా సాగర నారాయణ
కరుణా సాగర నారాయణ.
పాప విమోచన నారాయణ
పాప విమోచన నారాయణ.
పరమదయాకర నారాయణ.
పరమదయాకర.
సమ్మర్ వచ్చిన తర్వాత కొంచెం ప- పచ్చడి పెట్టుకుంటే కొత్త గుంటూరు కారం వాడతాం. తర్వాత మంచి మామిడికాయలు తెచ్చి పెడతాం. పెట్టిన తర్వాత ఆవకాయ కలుపుకొని కొంచెం ఊరిన తర్వాత అయితేనే అది టేస్ట్గా ఉంటుంది. ఊరక ముందే ఫస్టే అన్నంలో కలుపుకొని తినేసాం అనుకో, కారం అనేది వచ్చి అబ్బా కారం అని అనుకుంటాం. అనుకున్న తర్వాత ఆ కారం పోవాలంటే కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తినేస్తాం అనుకో, అప్పుడు కారం వస్తుందా?
కమ్మగా అయిపోతుంది. మరి కారం ఎక్కడికైనా వెళ్ళిందా? దానిలోనే ఉంది కదా. అట్లనే భక్తునికి కష్టాలు దుఃఖాలు అనేటివి వచ్చినా గానీ పరమాత్ముని కృప అనేటటువంటిది ఉంటది కదా. కష్టాలు వచ్చినా కష్టాలు అనుభవించినట్టు అను తెలియకుండా అవి మేఘాలాగా వెళ్ళిపోతుంటాయి. అదే ఎన్ని బాధలు వచ్చినా గానీ మేఘాలు ఏ విధంగా వెళ్ళిపోతున్నాయో ఆ విధంగా వెళ్ళిపోతాయి. తను అనుభవిస్తున్నట్టు తనకు తెలియకుండా అనుభవం జరిగిపోతుంది. అంటే భగవంతుడి మీద నమ్మకం అనేటటువంటిది ఆ విధంగా ఉండాలి. ఉంటే ఎంత కష్టం వచ్చినా పరమాత్ముని పాదాలు వదలము, ఎంత బాధ వచ్చినా పరమాత్ముని పాదాలు మాత్రం వదలము. తర్వాత టైం దొరకదు. వాళ్ళు ఏం చెప్తుంటారు, ఎంత డబ్బైనా మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో వెయ్యాలి, తర్వాత మంచి ట్యూషన్స్ పెట్టియాలి, తర్వాత మంచి కాలేజీల్లో జాయిన్ చేయాలి, తర్వాత మంచి ప్లేస్మెంట్స్ వచ్చేటటువంటి దానిలోనే వాళ్ళకు చదువు అనేది ఉండాలి. మంచి ప్లేస్మెంట్స్ వచ్చిన తర్వాత మంచి కంపెనీలోనే వాళ్ళు జాబ్ చేయాలి. అక్కడికి తృప్తి ఉంటుందా? వెళ్ళాలి, ఎక్కువ డబ్బులు సంపాదించాలి, ఇది చెప్తున్నారు. కానీ వాళ్ళకి సంస్కారము వివేకము అనేది అందించే తల్లిదండ్రులు చాలా తక్కువైపోయింది. అలా ఉంటే పిల్లలకి ఏంటంటే కొంచెం ర్యాంక్ తగ్గినా గానీ వాళ్ళు తల్లిదండ్రుల ప్రెషర్ తట్టుకోలేకపోతుండ్రు, ఉపాధ్యాయుల ప్రెషర్ తట్టుకోలేకపోతుండ్రు, ఆత్మహత్యలకు గురి అవుతుండ్రు. వాళ్ళకు మెంటల్ గా కూడా వాళ్ళు చాలా ఆ లోన్లీగా ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళకి సపోర్ట్ గా ఉండాలి. అలా ఉండి తల్లిదండ్రులు, ఇవి రామాయణంలో ఈ విధంగా జరిగింది. రాముడు ధర్మమూర్తి, రావణాసురుడు లంకాధీశ్వరుడు, స్వర్ణలంకను నిర్మించుకున్నాడు. తర్వాత ఎంతో తపశ్శక్తి కలవాడు, అదిగాక బ్రహ్మకు మనవడు, పద్నాలుగు లోకాలు కూడా గడగడలాడించిండు. అంత శక్తి ఉన్న ఒక్క కామము అనేటటువంటి దుర్గుణం వల్ల తను నశించడమే కాకుండా రాక్షస జాతి మొత్తం నశించింది. అదే రాముడు ఆ రోజే పట్టాభిషేకం అని తెల్లవారితే తను అరణ్యవాసానికి వెళ్ళాలన్నా తన మనస్సు ఒకే రకంగా ఉంది. అప్పుడు సుఖం లేదు, ఇప్పుడు దుఃఖం లేదు. అంటే అలా రాముడిలాగా ఉంటే చివరకు నువ్వు సుఖంగా ఉండగలుగుతావు, రావణాసురులాగా ఉంటే నువ్వు నశించుతావు, నీకు ఏది ఉన్నా సుఖం అనేది ఉండదు అని తల్లిదండ్రులు పిల్లలకు మోటివేషన్ చెయ్యాలి. ఇలాంటివి చెప్తూ ఉండాలి. ప్రహ్లాదుడు భక్తి, తన తండ్రిని రక్షించిండు. ఎందుకు? తండ్రి పరమాత్ముని విస్మరించిండు కాబట్టి పరమాత్ముని విస్మరించింది ఏది చేసినా అది తగదు అని చెప్పేసి తన తండ్రిని ఎదిరించి పరమాత్ముని ఈ స్తంభంలో ఉన్నాడంటే భక్తితోటి ఎక్కడ ఉన్నాడు అనుకుంటే అక్కడే ఉంటాడు. అంటే తన భక్తుని నోటి నుండి వెలువడింది కాబట్టి స్తంభం నుండే తను ఉద్భవించిండు. అంటే తన చావును తనే డిజైన్ చేసుకున్నాడు. ఎవరు? హిరణ్యకశిపుడు. రాత్రి పగలు అదంతా తను చెప్పినట్టే జరిగింది కదా. అంటే అలా ప్రహ్లాదుల్లాగా, మార్కండేయుల్లాగా, ధ్రువుల్లాగా భక్తి అనేటటువంటిది ఏర్పరచుకోవాలి. భాగవతం లోపల దుర్యోధనుడు ఉంటే ఏ విధంగా ఉన్నాడో అర్జునుడు ఏ విధంగా ఉన్నాడు.
వీళ్ళు ఎంత కష్టాలు పడ్డారు, కష్టాలు పడ్డా కానీ ధర్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని వదిలేరు కాబట్టి చివరికి సుఖంగా ఉండగలిగింది. అదే దుర్యోధనుడు రాజ్యం మొత్తం మాకే అనే లోభంతో ఉన్నాడు కాబట్టి రాజ్యం పోయింది, వంద మంది సోదరులు పోయిండ్రు, వాళ్ళ మొత్తం కురు వంశమే నాశనం అయిపోయింది.
కౌరవులు
అంటే పిల్లలకి ఇలాంటి ధర్మయుతమైనటువంటిది ఇలాంటివి చెప్పినామనుకో వాళ్ళు ఏదన్నా కష్టం వచ్చినా వాళ్ళకి తట్టుకునే శక్తి ఉంటది. ఇప్పుడు తల్లిదండ్రులే ఏదో సడన్ గా లాస్ అయిపోయిండ్రు, ఆ డబ్బులు లేకున్నా ఎవరన్నా ఏమన్నా మాటలన్నా వాళ్ళు తట్టుకునే శక్తి అనేది వస్తుంది. చదువులని వాళ్ళు కొంచెం ర్యాంక్ పడిపోయింది అనుకో, సరే నేను ఇంకా కష్టపడి తెచ్చుకుంటా అనేటటువంటి ఉత్సాహం వాళ్ళ లోపల పెరుగుతుంది. అంటే పిల్లలను మోటివేషన్ చేసేది తల్లిదండ్రులేమే. ఉపాధ్యాయులు చెప్తారు కానీ తల్లిదండ్రుల చేతుల్నే పిల్లల యొక్క భవిష్యత్తు ఉంటది కాబట్టి వాళ్ళు చెప్పాలి అని చెప్పేసి. తర్వాత.